హాయ్ అండి, welcome back to Yamuna Vijayawada ammayi. అందరూ బాగున్నారా? ఈరోజు కూడా ఒక మంచి vlog తో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజైతే మార్నింగ్ నుంచి నైట్ వరకు ఏం చేశాను, నా వర్క్స్ ఏంటి, ఎలా ఉన్నాను, ఆ డీటెయిల్స్ అన్నీ మీరు ఈ వీడియోలో పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. అలాగే మీరు ఫస్ట్ టైం కనుక నా వీడియోస్ చూస్తుంటే ఒక చిన్న లైక్ ఇచ్చి yamuna vijayawadaammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ కోసం నా యూట్యూబ్ ఛానల్ని డైలీ ఫాలో అవ్వండి. మీకు నా వీడియోస్ నచ్చుతున్నాయని అని అనుకుంటున్నాను. నచ్చితే కంపల్సరీ ఒక చిన్న లైక్ ఇచ్చి అయితే వీడియో పూర్తిగా చూడండి డైలీ. అప్పుడే నేను ఏం వర్క్ చేస్తానో ఆ డీటెయిల్స్ అన్నీ మీకు తెలుస్తాయి. ఇంక ఇక్కడ ఏంటంటే ఎర్లీ మార్నింగ్ అంటే మరీ పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ ఏం కాదు, 10, 10:30 కాడ నుంచి vlog అయితే స్టార్ట్ చేశాను ఈరోజు. ఇంక ఇక్కడ ఏంటంటే నీళ్ళు ఆట వస్తుందని చెప్పాను కదా, నా పాత వీడియో చూసే వాళ్ళందరికీ, డైలీ చూసే నా లైఫ్ స్టైల్ డైలీ చూసే వాళ్ళందరికీ అర్థమవుతుంది నా లైఫ్ స్టైల్ ఏంటనేది. ఇంకా ఆటో నీళ్ళు వస్తాయి కాబట్టి నేనే కాదు అందరూ పట్టుకుంటాము. ఇంకా క్యాన్లో పట్టేసి బిందె కడిగేసి బిందెలో అయితే పోసి యూజ్ చేసుకుంటాము. ఇంకా 10, 10:30 ఆ టైం అనమాట. పొద్దున్నే లేచాను, ఇంట్లో వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని పిల్లల్ని కూడా 9 కల్లా స్కూల్కి అయితే పంపించేశాను. ఇక్కడ ఏంటంటే నా చేతిలో ఉన్నది కుండ. అంటే మా నాయనమ్మ ఉంది కదా, మా నాయనమ్మ వాటర్ తాగుతుంది అనమాట కుండలో. ఇంకా ఎండాకాలం స్టార్ట్ అయింది కదా, ఇంకా ఆమె అయితే కుండ తీసుకుంది. ఇంకా కుండ కూడా కడిగేసి వాటర్ అయితే కుండలో పోస్తాను. ఎండాకాలం కొంచెం చల్ల చల్లగా ఉంటుంది, అదొకటి. కుండలో నీళ్ళు కూడా హెల్త్కి చాలా మంచిది. ఇంకా నీళ్ళు పట్టి ఇంట్లో పోసేసాను, అంత అయిపోయింది. ఇంకా నీళ్ళ ఆటో వెళ్ళిపోయిన తర్వాత బయట కాలువలు అయితే తీస్తున్నారు. అంటే మీరు నా వీడియోస్ చూసినట్లయితే ఒకసారి పాత వీడియోలు చూడకపోతే చెక్ చేసి చూడండి. మొన్న కాలువలు తీశారని చెప్పాను కదా, కాలువలన్నీ మనం అన్నీ వేస్తూ ఉంటాం కదా, చెత్త చెదారం మొత్తం. ఇంకా అది మొన్న తీశారనమాట కాలువలు. మొన్న తీసిన తర్వాత ఇంక ఇన్ని రోజులు కొంచెం ఆరిపోయింది. ఆరిపోయిన తర్వాత ఈరోజే బయట అయితే కాలువలు తీస్తున్నారు. ఇంకా అదే నేను వెళ్ళి చూస్తున్నాను బయట కాలువలు తీస్తుంటే. వీడియో షూట్ చేద్దాం అనిపించింది కాలువలు తీసేది, బట్ బాగోదులే మరి అదొకటి. వాళ్ళు కొంచెం కాలువలు తీస్తూ పని చేసుకుంటున్నారు కదా, మళ్ళీ అందరూ కెమెరాలో చూడడానికి ఇష్టపడరు కదా, అందుకని నేను క్యాజువల్గా బయటికి వెళ్ళి నేనే చూసి వచ్చేసాను. కాలువ తీసేది వీడియో ఏం షూట్ చేయలేదు. ఇంకా తర్వాత ఏంటంటే మనకి ఇంట్లో మనం డైలీ వాడుకునే బెడ్షీట్లు ఉన్నాయి కదా, అవన్నీ ఎండకేసేసాను. అంటే ఉతికానని అనుకోవద్దు, అలాగని ఉతకనని కూడా అనుకోవద్దు, ఉతుకుతాను. బట్ ఈరోజు అయితే ఉతకలేదు, జస్ట్ క్యాజువల్గా తీసుకొచ్చి మడత మీద మరి ఓపెన్ చేయకుండా బెడ్షీట్లు జస్ట్ ఒక 2 మడతలు వేసేసి అలా ఎండకైతే వేసాను. ఎందుకంటే ఇంకా మనం ఇంట్లో వాడుకుంటాం కదా, కొంచెం చల్లబడి ఉంటాయి. లేదంటే కొంచెం ఎండకేసామనుకోండి చద్దర్లు వేడెక్కుతాయి, ఏమన్నా స్మెల్ అలాంటివి ఉన్నా పోతాయి. ఇంక నాకు ఇది ఒక అలవాటు అనమాట. ఇంకా అందరికీ ఉంటుందో ఉండదో తెలియదు కానీ ఆ బెడ్షీట్లు ఉతుకుతాను. నెలకు ఒక 2 సార్లు అయినా బెడ్షీట్లు అన్నీ ఉతికేస్తాను. లేదంటే వారంలో ఒక్కసారన్నా ఇలా బెడ్షీట్లు అనేవి కొంచెం ఎండకేస్తాను. బట్టలు ఇవన్నీ అయితే మార్నింగే ఉతికేసాను. ఒక్కొక్కసారి పొద్దున్నే పిల్లల్ని స్కూల్కి పంపకముందే 8 ఆ టైంలోనే బట్టలు ఉతికేస్తాను. ఎందుకంటే బయట బట్టలు ఉతికే దగ్గర 9 అయిందంటే అసలు ఎండ ఎదురెండ అంటే ఫేస్కి ఎదురెండ స్టార్ట్ అవుతుంది. అందుకని కొంచెం పెందగాలే ఉతికేస్తున్నాను ఈ మధ్య. ఇంక ఇవన్నీ మార్నింగ్ అయితే ఉతికేసి పెట్టాను. చాలా ఆల్మోస్ట్ ఆరిపోయాయి. ఎట్లాగో బయట రేకుల కింద ఫ్యాన్ వేస్తాను కదా, ఇంక అట్లా అనమాట. నేను బయట కొద్దిసేపు వీడియో తీసాను, సూర్యుడిని అదంతా చూపించి. ఇంకా సూర్యుడిని అవన్నీ చూపించేసరికి కళ్ళల్లో లైటింగ్ పడ్డది, ఫుల్ ఎండ. ఇంకా తట్టుకోలేక వెంటనే వచ్చి నీడలో కూర్చుండిపోయాను. ఇంకా హస్బెండ్ డ్యూటీ అయితే ఈరోజు మధ్యాహ్నం అనమాట. ఇంకా టైం అవ్వలేదు, మధ్యాహ్నం టైము ఇంకా అవ్వలేదు, మధ్యాహ్నం అయితే వెళ్ళిపోతారు. ఇంకా రెడీ అవుతున్నారు. తనకైతే అన్నం పెట్టేశాను. ఇంకా అన్నం పెట్టేసి బెడ్షీట్లు అవన్నీ బయటేసాను కదా, అదే షూట్ చేశాను. ఇంక ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. టైము 3:30 ఆ టైము. అప్పటికి ఇంకా పిల్లలు స్కూల్ నుంచి అయితే రాలేదు, 3:30 అలా అవుతుందనమాట. ఉతికిన బట్టలు అవన్నీ ఉన్నాయి కదా ఆరేసినాయి, అవన్నీ తీసి మడత పెట్టేస్తున్నాను. నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. నచ్చితే వీడియో చూస్తున్నారు కదా, ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో అయితే చూడండి. ఎందుకంటే మీరు లైక్ చేస్తే ఏంటంటే ఇంకా వీడియోస్ చేయడానికి, నా డైలీ vlogs మీతో షేర్ చేసుకోవడానికి నాకు ఒక ఇంట్రెస్ట్ ఉంటుందన్నమాట. సరే నేను వీడియోస్ చేస్తున్నాను, చూస్తున్నారు, వాళ్ళకి నచ్చుతున్నాయి, లైక్ ఇస్తున్నారు, వాళ్ళకి నచ్చుతున్నాయి, వాళ్ళు లైక్ చేస్తున్నారు కాబట్టి వీడియోస్ నేను మళ్ళీ వీడియో తీయాలి అని నాకు అనిపిస్తుంది కదా, అట్లా అనమాట. ఇంకా బట్టలు అయితే మంచిగా మడతేసి పెడుతున్నాను. ఇంక ఇదే నా లైఫ్ స్టైలు. మీరు అనుకోవచ్చు మరి ఏదైనా వర్క్ చేసుకోవచ్చు కదా, ఖాళీగా ఇంట్లో ఉండడం ఎందుకు అని అనుకోవచ్చు. అంటే విజయవాడలో ఉన్నప్పుడు స్కూల్లో టీచర్గా వెళ్ళాను, లోన్స్ ఆఫీస్లో వెళ్ళాను. అసలు నేను ఎన్ని వర్క్స్ చేశానో, లోన్స్ ఆఫీస్లో చేశాను, ఫ్యాన్సీలో చేశాను, స్కూల్లో టీచర్గా చేశాను. నాకు ఏదైనా వర్క్ చూపిస్తే వెంటనే వర్క్ వచ్చేస్తుంది, స్టడీతో సంబంధం లేదు. కొంచెం ఆ వర్క్ అనేది చెప్తే వెంటనే ఆ వర్క్ నేర్చేసుకొని చేసేస్తాను. ఇంక అట్లా అనమాట. ఇంక ఇక్కడ ఏంటంటే ఇంకా బట్టలన్నీ మడతేసి సెల్ఫ్లలో సర్దేశాను. ఎవరి బట్టలు వాళ్ళకి, అంటే ఎవరి బట్టలు వాళ్ళకి పెట్టేస్తాం కదా, ఇంకా అట్లా మడతేసి పెట్టేసి అంట్లయితే బయటేసాను. పిల్లలు కూడా వచ్చారు. అంటే పిల్లలు రావడంతోనే వాళ్ళకి స్నాక్స్ ఇచ్చాను. స్నాక్స్ తినేసి బయటకైతే ఆడుకోవడానికి వెళ్ళిపోయారు. టైం వచ్చేసి 5, 5:30 ఆ టైం అవుతుందనమాట. ఇంకప్పుడు అంట్లు బయట వేసుకొని రుద్దుతున్నాను. ఒక్కొక్కసారి 4:30, 4, 4:30కే రుద్దేస్తాను. ఒక్కోసారి 5, 5:30 అట్లా అవుతూ ఉంటుంది. ఇంకా టైం మెయింటైన్ చేయడానికి ఇదేం జాబ్ కాదు కదా, కొంచెం అటో ఇటో అవుతుంది ఇంక అట్లా అనమాట. ఇంకా చెప్పాను కదా ఇంట్లోనే ఉంటున్నాను, ఏదైనా వర్క్ చూసుకోవచ్చు కానొచ్చు మీరు. అంటే పిల్లలు స్కూల్కి పంపిస్తున్నాను, వాళ్ళు 4ంటికే వస్తున్నారు. విజయవాడలో ఏంటంటే అక్కడక్కడనే వర్క్స్ ఉంటాయి, అక్కడే మెయిన్ రోడ్డు మీదనే ఇల్లు, వర్క్స్ కూడా దగ్గరలోనే ఉంటాయి. బట్ ఇక్కడ ఏంటంటే విలేజ్ కదా, ఏదైనా వర్క్ చేయాలంటే హుజూర్నగర్ దాకా వెళ్ళాలి. అదొకటి, అక్కడ హుజూర్నగర్ దాకా నేను ఒక్కదాన్ని వెళ్ళాలంటే నాకు ప్రాబ్లం. మా హస్బెండ్ వచ్చేసి ఇక్కడ మేలచెరువు తిరునాళ్ళు జరిగిందని మొన్న వీడియో తీశాను కదా, ఇంకా అక్కడ వర్క్ చేస్తారు. ఆయన టైమింగ్స్ వేరే ఉంటాయి. మధ్యాహ్నం వెళ్ళి నైట్ రావడం, నైట్ డ్యూటీకి వెళ్ళి మార్నింగ్ రావడం, అట్లా ఆయన టైమింగ్స్ వేరే ఉంటాయి. ఇంకా నన్ను హుజూర్నగర్లో నేను ఇటు వర్క్ చేసి ఆయన అటు మేలచెరువులో వర్క్ చేసి అట్లా అటొకరు ఇటొకరు వర్క్ చేస్తే నన్ను దింపి రావాలన్నా తీసుకొని రావాలన్నా ఎవరు ఉండరు. ఇంకా అదొకటి, అదొకటైతే పిల్లలు 4ంటికే వస్తున్నారు. 4ంటికల్లా వర్క్స్ అంటే ఏమీ ఉండవు. మినిమం 6, 6:30 దాకా ఉండాలి ఏ వర్క్ అయినా. బట్టల షాప్ అయినా కానీ కనీసం నైటు 8, 9 దాకా ఉండాలి. చిన్నపిల్లలు 4:30కే 4ంటికి వస్తారు. 4 దాకా ఏ జాబు ఉండదు. ఇంకా హస్బెండ్ మధ్యాహ్నం వెళ్తాడు కాబట్టి ఇంకా ఆయనకి మరి ఆయన బయలుదేరేటప్పుడు అన్నం పెట్టడం అవన్నీ వర్క్స్ చూసుకోవాలి కదా. అన్నం అంటే అన్నం పెట్టడం, హీటర్ పెట్టడం, అట్లా కొన్ని కొన్ని వర్క్స్ చూసుకోవాలి కదా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళేటప్పుడు. అట్లా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఇంకెందుకులే అనేసి నేను ఇంటి దగ్గరే ఉంటున్నాను. ఇక్కడ వచ్చేసి బయట అయితే ఊడుస్తున్నాను, అంట్లు అవన్నీ కడిగేశాను. అంట్లు కడిగేసి 5:30 6గా వచ్చిందనమాట టైము. ఇంకా బయట అయితే నీట్గా ఊడుస్తున్నాను. పిల్లలైతే ఆడుతూ ఉన్నారు. ఇంకా పిల్లలు అంతేలేండి, ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళడం రావడం ఆడుకోవడం. చిన్నప్పుడు అంటే మరీ ఇబ్బంది పెట్టేవాళ్ళు, ఇప్పుడు కొంచెం పెద్ద అవుతున్నారు కాబట్టి వాళ్ళైతే ఇంకా ఆటల్లో పడిపోతున్నారు. అదొకటి. ఇంక ఇక్కడికి వచ్చాక ఫ్రెండ్స్ కూడా అలవాటు అయిపోయారు బాగా. చూసారు కదా ఎలా ఆడుతున్నారో, మీకు కనిపిస్తున్నారో లేదో. ఇంకా ఇక్కడికి వచ్చాక ఫ్రెండ్స్ అందరూ అలవాటు అయిపోయారు. విజయవాడలో ఉంటే ఏంటంటే మెయిన్ రోడ్డు మీరు పాత వీడియోస్లో చూస్తే విజయవాడలో మీకు తెలిసిపోతుంది ఆటోమేటిక్గా. మెయిన్ రోడ్డే, అక్కడ ఆడుకోవాలంటే బస్సులు, లారీలు, ఆటోలు అవన్నీ ఉంటాయి. ఇంక ఇదంటే పల్లెటూరు కాబట్టి ఎంచక్కా మంచిగా సైకిల్ వేసుకుని అటు ఇటు తిరగవచ్చు. పిల్లలు ఉన్నారు, వాళ్ళకి హ్యాపీ అనమాట. ఇక్కడ చూసారు కదా నైట్ టైము అంటే ఇంకా పిల్లలకి స్నానం అదంతా చేయించి టైం వచ్చేసి ఆ టైము 7, 7:30 ఆ టైం అవుతుందన్నమాట నైటు. ఇవేంటంటే మొన్న మేల్చెరువు తిరునాళ్ళకి వెళ్ళామని చెప్పాను కదా, అప్పుడు కొనుక్కున్నారనమాట, కొనిచ్చాను. ఇంకా వాటితోనే ఆడుతూ ఉన్నారు. చూడు మమ్మీ లైటింగ్ వస్తుంది అని అంటే సరేలా అని వీడియోలో అయితే చూపిస్తున్నాను. అదేదో కత్తి టైప్లో ఉంది, లైటింగ్ వస్తుందంట. మమ్మీ ఒకసారి లైట్ బంద్ చేయి ఎలా వెలుగుతుందో చూస్తా అంటే లైట్ బంద్ చేశాను, అదే చూపిస్తూ ఉన్నారు. నేను అంటున్నాను కొనుక్కోవడం కాదురా మంచిగా దాచిపెట్టుకోండి అని అన్నాను. కానీ ఒక్క పూట రెండు పూటలు కూడా ఉంచట్లేదు వాళ్ళు. అదనమాట విషయము. ఇంకా నేను లైవ్ వీడియోస్ చేస్తాను, షార్ట్ వీడియోస్ చేస్తాను, నా వ్లాగ్స్ చేస్తాను, షార్ట్ ఫిలిం కూడా తీస్తాను ఈ మధ్యలో ఈ 2-3 రోజులలో. వీడియో అయితే పూర్తిగా చూడండి. ఎప్పుడైనా ఒక వీడియో అనేది పూర్తిగా చూడండి, నేను డైలీ చెప్పేది అదే. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ ఒక వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.